Congress senior M P K C Venugopal తనతో పాటు వందలాది మందికి ప్రాణాపాయం తప్పించినట్టు ఎక్స్ వేదికగా ఒక పోస్టు పెట్టారు. కేరళ రాజధాని తిరువనంతపురం నుంచి ఢిల్లీ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానంలో సాంకేతిక సమస్య ఏర్పడింది. దాంతో పైలట్లు వెంటనే విమానాన్ని చెన్నై మళ్లించి ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. అయితే ఆ సమయంలో మరో విమానం కూడా అదే రన్వే పైకి వచ్చిందని, దాంతో తాము తీవ్ర భయాందోళనకు గురయ్యామని కేసీ వేణుగోపాల్ రాసుకొచ్చారు. ఎయిర్ ఇండియా విమానంలో నేను, మరికొంతమంది ఎంపీలు, వందల మంది ప్రయాణికులు భయానక ప్రమాదం అంచుల వరకు వెళ్ళొచ్చాం. అప్పటికే విమానం ఆలస్యంగా బయలుదేరింది. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే విమానంలో కుదుపుల కారణంగా అలజడి మొదలైంది. గంట తర్వాత కెప్టెన్ ఒక ప్రకటన చేశారు. సిగ్నల్ వ్యవస్థలో లోపం కారణంగా విమానాన్ని చెన్నై మళ్లిస్తున్నట్టు చెప్పారు. ల్యాండింగ్కు అనుమతి రాకపోవడంతో దాదాపు రెండు గంటల పాటు ఎయిర్పోర్టు చుట్టూనే మా విమానం గింగిరాలు తిరిగింది. ఆ తర్వాత ఏటీసీ అనుమతితో రన్వేపై దిగేందుకు ప్రయత్నిస్తుండగా సరిగ్గా అదే సమయంలో మరో విమానం అక్కడే కనిపించింది. కెప్టెన్ అప్రమత్తమై ల్యాండింగ్ను నిలువరించి మా అందరి ప్రాణాలను కాపాడారు. రెండో ప్రయత్నంలో విమానం సురక్షితంగా క్రిందకు దిగింది. మా అదృష్టం, పైలట్ల చాకచక్యంతో మేమంతా బతికిపోయామని కేసీ వేణుగోపాల్ ఎక్స్ వేదికగా రాసుకొచ్చారు.